గోరుచిక్కుడుకాయ చాలామంది చాలా విధాలుగా పిలుస్తారు. నాకు తెలిసి గోకరకాయ అంటారు. ఇందులో ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉంటుంది. అలాగే ఫైబరు, హై ప్రోటీను ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్స్ డైట్లో యాడ్ ఆన్ చేసుకోవచ్చు. అలాగే sugar పేషెంట్స్ ఉన్నా కూడా ఇది యాడ్ ఆన్ చేసుకోవచ్చు. అలాగే వీటిని కట్ చేయాలంటే చాలా కష్టం, టైం ప్రాసెస్ కాబట్టి సిజర్తో కట్ చేసామనుకో easy గా కట్ అయిపోతుంది. చిన్న చిన్న పీసెస్గా బాగుంటుంది కట్ చేసుకుంటే. అలా కట్ చేసుకొని ఆ వాటర్ పోసేసి కడిగేసుకొని ఆ వాటర్లో salt వేసుకొని మనం ఉడికించుకోవాలి. ఆ ముక్క కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసిన తర్వాత మనం కర్రీకి కావాల్సింది పెనం పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలన్నీ వేసాక ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత అందులోకి చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. చిల్లీస్ అంతా ఫ్రై అయిన తర్వాత అవి మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న గోకరకాయలు ఉన్నాయి కదా, గోరుచిక్కుడుకాయలు, అవి నీళ్ళన్నీ వడుపుకోవాలి. నీళ్ళన్నీ వడుపుకున్న తర్వాత వాటిని మనం కర్రీలో వేసేసుకోవాలి. తాలింపులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అది ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకోవు. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఒక టమాటా వేసేసి ఉప్పు, కారం, పసుపు యాడ్ ఆన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం మసాలా, ఏదన్నా మసాలా ధనియాల పొడి వేసేసుకొని లాస్ట్కి వచ్చేసి ఆ కర్రీ అంతా ఆయిల్లో మగ్గాక మొత్తం మంచిగా ఉడికిన తర్వాత మనకు ఆయిల్ పైకి వస్తుంది ఉడికిందని తెలియటానికి. దాంట్లో కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.